Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 8. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అది రోజు వాళ్ళకి అలవాటే కావడంతో ముగ్గురు మాటలు చెప్పుకుంటూ గడ్డి మోపులు మూసుకుంటూ పూర్తిగా చీకటి పడేసరికి ఇంటికి చేరుకుంటారు. వీళ్ళు ఇంటికి చేరుకుని పశువుల పాక దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఉన్న ఆవులు గేదెలు వీళ్ళు తెచ్చే గడ్డి కోసం ఎదురు చూస్తున్న దానికి గుర్తుగా వీళ్ళు రావడం గడ్డి తేవడం చూసి అంబా అంబా అని అరుస్తాయి. ఆ అరుపులు విన్న సత్యంగారు అనుకున్నట్టే వీటికి ఆకలేసి కేకలు మొదలు పెట్టాయిగా అనుకుంటూ ముగ్గురు త్వరగా లోపలికి వెళ్ళి గడ్డి మోపులు కింద వేసి రెండు మోపుల్లో గడ్డిని తీసుకెళ్ళి అక్కడ ఉన్న అన్నిటికీ కొంచెం కొంచెంగా వేస్తారు. ఒక గడ్డి మోపుని మాత్రం రేపు ఉదయాన్నే వేసేందుకు పక్కన పెడతారు. అమ్మా హారిక, వీటి సంగతి మేము చూసుకుంటాం, కానీ నువ్వు వెళ్ళి రాత్రి వంట సంగతి చూడమ్మా అని సరళగారు చెప్పడంతో అలాగే అమ్మా అంటూ హారిక పశువుల పాక దగ్గర నుండి ఇంట్లోకి వస్తుంది. బయటే తొట్టి దగ్గర కాళ్ళు చేతులు మొహం కడుక్కుని ఇంటికి వేసున్న తాళం తీసి ఇంట్లోకి వెళ్ళి త్వర త్వరగా బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేసి కూర పొద్దున్న సాంబార్ కొంచెం ఉండడంతో దానికి తోడు చిక్కుడుకాయ ఫ్రై చేస్తుంది. హారిక వంట చేసే సమయంలో సత్యం సరళగారు ఇద్దరూ బయటే ఉన్న పాలకాన్లు పాల చెంబులు తీసుకెళ్ళి ఉదయం లాగానే పశువులకు నీళ్లు పెట్టి పాలు పిండుకుని పాల కేంద్రంకి పోసేసి వస్తారు. బయటే పాల పాత్రలు అన్నీ కడిగి ఆరపెట్టేసి ఇంట్లోకి వచ్చేలోపు హారిక వేడి నీళ్లు సిద్ధం చేసి ఉంచుతుంది. దాంతో నానా ముందు నువ్వెళ్ళి స్నానం చేసిరా, పొద్దున్నుండి ఆ మందు వాసన పీల్చుకుంటూ ఉన్నావు అంటూ వేడి నీళ్లు తీసుకెళ్ళి పెరట్లో ఉన్న బాత్రూంలో పోసి వస్తుంది. అలాగే అంటూ సరళగారు తెచ్చిచ్చిన టవల్ బట్టలు తీసుకుని స్నానానికి వెళ్తారు సత్యంగారు. సత్యంగారు వచ్చాక, అమ్మా ఇవిగో నీకు వేడి నీళ్లు కాగాయి, నువ్వు వెళ్ళి స్నానం చేసిరా అంటూ వేడి నీళ్లు బకెట్లో పోసి ఇస్తుంది హారిక. సరళగారు కూడా పొద్దున్నుండి ఎండలో పనిచేసి పట్టిన చెమటలకి చిరాగ్గా ఉండడంతో మారు మాట్లాడకుండా టవలు బట్టలు తీసుకుని బాత్రూం వైపు వెళ్తుంది. సరళగారు కూడా వెళ్ళాక తన కోసం వేడి నీళ్లు పొయ్యి మీద పెట్టుకుని ఫ్రైకి తాలింపు వేసి పొయ్యి ఆపేసి అన్నింటికీ మూత మీద మూతలు సరిగా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుని వంటింట్లో నుండి బయటికి వస్తుంది హారిక.
ఆలోపు సరళగారు కూడా స్నానం చేసేసి రావడంతో పొద్దున్నుండి ఎండలో చేసిన శ్రమకి, వేడి నీళ్లతో చేసిన స్నానానికి కాస్తంత శరీరానికి ఉపశమనం కలగడంతో సత్యం సరళగారు ఇద్దరూ విశ్రాంతిగా మంచం మీద కూర్చుంటారు. వాళ్ళిద్దరినీ అలా చూసి హారిక, ఏంటో మా అమ్మా నాన్నలకి ఈ కష్టాలు అన్నీ తీరేది ఎప్పుడో, వీళ్ళు సుఖపడేది ఎప్పుడో, ఇంత వయసు వచ్చినా చేసే కష్టంలో మాత్రం మార్పు లేదు. నా చిన్నప్పటి నుండి ఇలానే పొద్దున్నుండి సాయంత్రం వరకు కష్టపడుతూనే ఉన్నారు. ఇప్పటికీ అదే కష్టం, మార్పు అనేదే రాదా మా జీవితాల్లో అని బాధగా మనసులో అనుకుంటుండగా ఇటువైపు తిరిగిన సరళగారు అక్కడే నిలబడి వాళ్ళ వైపే చూస్తున్న హారికని గమనించి, ఏంటి బంగారం, ఇంకా వంట పూర్తవలేదా? నువ్వింకా స్నానం చేయకుండా అలానే ఉన్నావు. వంట పూర్తి కాకుంటే ఆ పని నేను చేస్తాను, కానీ నువ్వు కూడా వెళ్ళి కాసిన్ని వేడి నీళ్లు పోసుకుని రాపో తల్లి, శరీర భారం తగ్గుతుంది అని చెప్తారు. ఆ మాటలకి తేరుకున్న హారిక, హా వంట అయిపోయింది అమ్మా, నేను స్నానానికి వెళ్తున్నాలే, నువ్వు కూర్చో, పనేం లేదు అంటూ వేడి నీళ్లు ఎత్తుకుని తన గదిలోకి వెళ్తుంది. హారిక ఒక్క గదిలో మాత్రమే అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అది కూడా ఈ మధ్య కట్టించిందే. తమ కూతురు ఇబ్బంది పడకూడదని ఎదుగొచ్చిన ఆడపిల్ల పెరట్లో నుండి స్నానం చేసి బట్టలు కట్టుకుని రావడం కష్టమని ఆలోచించి ఆమె గదిలో ఆ చిన్న బాత్రూమ్ని కట్టించారు సత్యం గారు. వాళ్ళిద్దరూ మాత్రం పెరటి వైపు ఉన్న బాత్రూమ్నే వాడుతారు. హారిక స్నానం చేసి వచ్చాక అప్పటికే టైం 8 గంటలు దాటడంతో, అమ్మా నాన్న భోజనం సిద్ధం చేయమంటారా? టైం దాటిపోతుంది, మళ్ళీ పొద్దున్నే లేచి పొలానికి వెళ్ళాలి కదా. ఇప్పుడు త్వరగా తిని పడుకుంటే పొద్దున్నే త్వరగా లేవచ్చు, ఇంట్లో పనులు చూసుకుని పొలానికి వెళ్ళొచ్చు. అసలే పొలంలో కలుపుగడ్డి ఎక్కువగా ఉందిగా, దానికి మనుషుల్ని పెట్టే పరిస్థితిలో లేము మనము, చిన్నగా మనమే ఏరేసుకోవాలి, ఏమంటారు అంటుంది హారిక. నువ్వు చెప్పింది నిజమేగా తల్లి, ఇంకేమంటాము, అలాగే చేద్దాం అంటూ సరళ సత్యం ఇద్దరు హాల్లోకి వెళ్ళగా హారిక భోజనం వడ్డిస్తుంది. ముగ్గురు తినేసి కాసేపు కూర్చుని పొద్దున్నుండి పని వల్ల అలసిపోవడంతో పెందలాడే వెళ్ళి ఎవరి గదిలో వాళ్ళు పడుకుండిపోతారు. లండన్లో ఫ్లైట్ ఎక్కిన విహాన్ ఇండియాలో తన ఫ్యూచర్ ఎలా ఉంటుందో, తనకి నచ్చిన క్వాలిటీస్ ఉన్న అమ్మాయి దొరుకుతుందో లేదో అని ఆలోచనలతోనే కళ్ళు మూసుకుంటాడు. కొన్ని గంటల ప్రయాణం తరువాత ఇండియాలో ల్యాండ్ అయ్యాడు అతను. ఇక్కడ జానకి గారు ఎన్నో ఏళ్ల తరువాత కొడుకు ఇంటికి వస్తున్నాడని తెల్లవారుజాము నుండే లేచి హడావిడి చేస్తూ ఉంటారు.
విహాన్ రూమ్ని ముందు కంటే మరింత నీట్గా అందంగా రెడీ చేస్తుంది. కొత్త బెడ్షీట్స్, కొత్త కర్టన్స్ అన్నీ కొత్తవి వేసి పాతవి అన్నీ తీసి బయటపడేస్తుంది. పనివాళ్ళు వాటిని ఉతకడానికి తీసుకెళ్తారు. విహాన్ రూమ్ని తనకి నచ్చినట్టుగా మారుస్తూ నా బంగారానికి ఇలా ఉంటే నచ్చుతుందా, అలా ఉంటే నచ్చుతుందా అనుకుంటూ నానా హైరానా పడిపోతూ ఎలాగోలా అన్నీ నీట్గా సర్ది బయటికి వస్తుంది. జానకి గారు చేసే హడావిడి అంతా చూస్తున్న రఘురాం గారు నవ్వుతూ, ఏంటి శ్రీమతి గారు, తెల్లవారుజాము నుండి మీ హడావిడి మామూలుగా లేదుగా, ఇదంతా వస్తున్న కొడుకు కోసమేనా? నా కోసం ఎప్పుడైనా ఇలా హడావిడి చేశారా భార్యామణి అని అడుగుతారు. మీరు ఉండండి, రాక రాక నా బిడ్డ ఇన్నేళ్ల తర్వాత ఇంటికి వస్తుంటే అన్నీ తనకి నచ్చినట్టు ఉండేలా చూసుకోవద్దా? అసలే లండన్ నుండి వస్తున్నాడు, తనకి ఇప్పుడు ఎలా ఉంటే నచ్చుతాయో మనకి తెలియదుగా, అందుకే ఒకటికి 10 సార్లు సర్దాల్సి వస్తుంది అంటూ, మీరేంటి ఇంకా ఎయిర్పోర్ట్కి పోకుండా నాతో మాటలు పెట్టుకున్నారు? ఫ్లైట్ వస్తే నా బిడ్డ ఎయిర్పోర్ట్లో కూర్చుని మీకోసం వెయిట్ చేస్తూ ఉండాలా ఏంటి? ముందు త్వరగా వెళ్ళి విహాన్ని తీసుకురాపోండి, నేనెళ్ళి ఈలోపు విహాన్కి నచ్చిన వంటలు అన్నీ సిద్ధం చేస్తాను అని కిచెన్లోకి వెళ్తూ చెప్తుంది జానకి గారు. జానకి గారి మాటలకి చిన్నగా నిట్టూరుస్తూ, నువ్వు నీ హడావిడి, నువ్వింత తొందర పడుతున్నావని అక్కడ ఫ్లైట్ ఏమీ టైం కంటే ముందు రాదు, ఫ్లైట్కి ఇంకా టైం ఉందిలే, కానీ నేనెళ్ళి తీసుకొస్తా, నువ్వు మరీ ఎక్కువ హడావిడి పడిపోయి డైనింగ్ టేబుల్ నింపేయకు, తరువాత నువ్వు వండినవి అన్నీ తినలేదని బాధపడతావు అని చెప్పి తన కార్ తీసుకుని ఎయిర్పోర్ట్కి బయలుదేరారు రఘురాం గారు. ఈయన మాటలకి ఏం కానీ నా బిడ్డ ఎన్నో ఏళ్ల తరువాత ఇంటికి వస్తున్నాడు, ఇన్నేళ్ళు ఆ లండన్లో ఏం తిన్నాడో ఏమో పాపం, ఇప్పటికీ నా బిడ్డకి నా చేత్తో వండిపెట్టే అదృష్టం వచ్చింది, ఇప్పుడు అయినా వాడికి నచ్చినవి అన్నీ వండిపెట్టి వాడు కడుపు నింపకపోతే ఎలా, బయట ఆ తిండి ఏం తిన్నాడో ఏమో అనుకుంటూ పని వాళ్ళని తొందర పెడుతూ రకరకాల వంటలు చేసే పనిలో పడతారు జానకి గారు. ఆమె హడావిడికి పనివాళ్ళు కూడా చిన్నగా నవ్వుకుంటారు, మా జానకమ్మకి విహాన్ బాబు అంటే ఎంత ప్రేమో అనుకుంటూ. రఘురాం గారు వెళ్ళిన 10 నిమిషాలకి విహాన్ ఫ్లైట్ వస్తుంది. విహాన్ లగేజ్ కలెక్ట్ చేసుకుని బయటికి వచ్చేసరికి ఎదురుగా రఘురాం గారు నిలబడి వస్తున్న విహాన్కి ఎదురెళ్ళి ఎంతో ప్రేమగా హగ్ చేసుకుని, welcome to India my son, how are you my dear, journey ఎలా జరిగింది అని హ్యాపీ స్మైల్ చేస్తూ అడిగారు.
Thank you dad, I'm too good. Journey బాగానే జరిగింది. Good to see you. మీరేమీ చేంజ్ అవ్వలేదు. గుడ్ లుకింగ్, నైస్ డాడ్ అంటూ విహాన్ కూడా తండ్రిని హ్యాపీగా హగ్ చేసుకుని how are you and my mom అని అడిగాడు. We are fine Vihaan. అక్కడ మీ మామ్ నీ కోసం పిచ్చిదానిలా ఎదురు చూస్తుంది. నైట్ నిద్రపోయిందో లేదో కానీ తెల్లవారుజామునే లేచి నీ రాక కోసం ఏవేవో చేసేస్తుంది అని నవ్వుతూ చెబుతారు రఘురామ్ గారు. <laughs> మామ్ అంటే అంతే dad, she loves me so much right అంటాడు విహాన్ నవ్వుతూ. Yes, you are right, we love you so much my son, come let's go అంటూ విహాన్ని లగేజ్ని తీసుకుని తన కారులో ఇంటికి స్టార్ట్ అవుతారు రఘురామ్ గారు. విహాన్ ఇంటికి వెళ్ళిన తరువాత ఏం జరుగుతుందో, జానకి రఘురామ్లు విహాన్తో అతని పెళ్లి విషయం ఎప్పుడు మాట్లాడతారో తర్వాత పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.